ఛత్రపతి శివాజీ 395వ జయంతి వేడుకలను చందుర్తి మండలం ఏన్గల్ గ్రామంలో బుధవారం ఆర్యక్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ విగ్రహం వద్దకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్యక్షత్రియ సంఘం ఛత్రపతి శివాజీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు అర్పించారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, కుల సంఘం సభ్యులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్య సంక్షేమ కుల బాంధవులు మాట్లాడుతూ మొఘల్ సామ్రాజ్య పతనాన్ని శాసించిన మరాఠా యోధుడు, హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించిన భరతమాత వీరపుత్రుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరాఠాల స్వరాజ్యం కోసం పోరాడి ప్రాణాలు సైతం అర్పించిన గొప్ప యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైన వ్యక్తి అని, శివాజీ మహారాజ్ ధైర్య సాహసాలు, మంచితనం, ధర్మస్థాపనకై అతను చేసిన పోరాటం ఎంతో మందికి ఆదర్శం. ఆయన క్రీస్తు శకం 1630లో ఫిబ్రవరి 19వ తేదీన మహారాష్ట్ర పూణే జిల్లాలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మించారు. మొఘల్స్ వ్యతిరేకంగా పోరాడారు. భారత జాతి వీరత్వానికి ప్రతీక, భారత జాతి సగర్వంగా చెప్పుకునే ధీరుడు, యువతరానికి తరతరాలకు పౌరుషాగ్నిని రగిలించే దిక్సూచి అని అన్నారు. అనంతరం ల్యాండ్ తిరుపతి ఆర్యక్షత్రియ సంఘం సభ్యులకు ఇంటింటికి కండువా, రాజన్న ప్రసారం అందించారు. ఈ కార్యక్రమంలో ఆర్యక్షత్రియ అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు, కుల సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా వారి జయంతిని పురస్కరించుకొని అన్ని గ్రామాల్లో వారి విగ్రహానికి పూలమాలు సమర్పించి ఒక పండగ వాతావరణంలో ఈరోజు మరీ ముఖ్యంగా ఎన్గల్ గ్రామంలో పెద్ద ఎత్తున గ్రామానికి సంబంధించినటువంటి ఆర్యక్షత్రులు అందరూ, పెద్ద మనుషులు, మాజీ ప్రజాప్రతినిధులు, కులానికి సంబంధించిన పెద్ద మనుషులు అందరూ, మహిళా తల్లులు అందరూ, అన్నలు తమ్ములు అందరూ కలిసి పండగ వాతావరణం చేసుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ, ఒక ఎన్గల్ గ్రామంలో కాదు, మన మండలంలో అన్ని గ్రామాల్లో, నియోజక స్థాయిలో, దేశవ్యాప్త అన్ని గ్రామాల్లో చేస్తున్నటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, చరిత్ర చెప్తా ఉంది, ఛత్రపతి శివాజీ గారు మరీ ముఖ్యంగా మహిళలను, వారి పగవారినైనా మహిళలను కూడా అక్కలాగానో చెల్లిలాగానో తల్లిలాగానో ఆరాధించే గొప్ప వ్యక్తి అని చరిత్ర చెప్తా ఉంది. నిజంగా చరిత్ర కూడా చెప్తుంది, మహిళలు ఎక్కడ గౌరవించబడతారో, ఎక్కడ ఆదరించబడతారో అక్కడ ఆ కుటుంబం బాగుంటుందని చెప్తా ఉంటారు. కనుక ఛత్రపతి శివాజీ గారు ఈ దేశంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ ఎక్కడైనా ఆపద ఉన్న చోట వారిని ఆదుకోవడం మనం చూసినాం, విన్నాం. తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని మనం రాబోయే రోజుల్లో కూడా యువకులకు తెలిసే విధంగా మనందరం ప్రయత్నం చేయాలని చెప్పి, వారి ఆశయాలు కొనసాగే విధంగా మనందరం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, మరొకసారి మా అందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఛత్రపతి శివాజీ గారిని ఒక ప్రాంతం వారిగానో ఒక ప్రాంతం కులానికి సంబంధించిన వారిగానో చూడొద్దని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఛత్రపతి వీర మనందరికీ దేవుళ్ళనే భావించాలని చెప్పి, అనేక మంది ఈ దేశంలో చాలా మంది మేధావులు ఛత్రపతి శివాజీ గారు కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, మహాత్మా గాంధీ గారు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి వ్యక్తులు చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. వారందరినీ ఎప్పుడు వారి జయంతిలో వర్ధంతిలో మనందరం గుర్తు చేసుకుంటాం కనుక తప్పకుండా మనందరం ఒక ప్రాంతం వారిగా కాకుండా ఒక కులానికి వారు కాకుండా అందరూ సమభావంగా చూడాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా మనందరికీ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.